Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మనము లెక్చర్ నైన్ నేర్చుకుంటున్నాము. లెక్చర్ నైన్లో Present Perfect tense గురించి నేర్చుకోబోతున్నాము. ప్రతి ఒక్క టెన్సెస్లో మనము ఆ యొక్క టెన్సెస్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మనం అధ్యయనం చేసి దాన్ని మనము కమ్యూనికేషన్లోను, కాంపిటేటివ్ వైజ్గాను, అకాడమిక్ వైజ్గాను ఎలాగ మనం ఉపయోగించుకోవాలి అనేటువంటి మల్టీపర్పస్లో మీకు నేర్పించబడుతుంది. So my dear friends, please do subscribe my channel and uh, learn all my concepts to creative methods and share to your friends. So every uh, particular tense will cover up uh, in three ways: uh, competitive wise, academic wise, as well as communicative wise, which means spoken wise. So now today present perfect tense మనం నేర్చుకోవే ముందు Present Perfect tense మనం ఏమేమి నేర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని మీరు ముందుగా అధ్యయనం చేయాలి. మనం ప్రతి టెన్స్లో సో అన్ని విషయాలు ఒక పద్ధతి ప్రకారం మీకు నేర్పించడం జరుగుతుంది. ప్రతి వీడియో మీ అందరి కోసం తెలుగులోను మరియు ఇంగ్లీష్లోను సో మీకు వీడియో చేయబడుతుంది. అలాగే నేను మన ఛానల్లో పోస్ట్ చేయబడుతుంది. కనుక ఎవరు ఇబ్బంది లేకుండా ఇంగ్లీష్లో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఇంగ్లీష్ వాచ్ చేయండి, తెలుగులో వాచ్ చేయాలనుకున్న వాళ్ళు తెలుగులో వాచ్ చేసి మొత్తానికైతే మీరు సో అందులో ఉన్నటువంటి అంశాలన్నింటినీ సో మీరు నేర్చుకుని వాటి ద్వారా మీ యొక్క కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకున్నటువంటి ఆకాంక్షతో నేను ముందుకు వెళ్తున్నాను. అలాగే మీరు కూడా నేర్చుకుని సో మీ యొక్క కమ్యూనికేషన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆశిస్తున్నాను. సరే, మనము ఇక అంశంలోనికి వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ మనము Present Perfect tense నేర్చుకోే ముందు దాని యొక్క ఇంట్రడక్షన్ ఏం చెప్తుంది, డెఫినేషన్ ఏం చెప్తుంది. సో ప్రతి టెన్స్లో మనము డెఫినేషన్ నేర్చుకుంటున్నాము, అలాగే structure, positive negative interrogative structure నేర్చుకుంటున్నాము. ఏమన్నా గ్రామర్ రూల్స్ ఉన్నాయా, వాటిని మనం ఏ విధంగా మరి గుర్తుంచుకోవాలి, అలాగే దాని ఎగ్జాంపుల్స్ ఎలా చెప్పాలి, ఎన్ని రకాలుగా చెప్పాలి, సో ఎన్ని విధాలుగా మనము ఉపయోగించాలి, సిచ్యువేషనల్గా ఎలాగా చదివి దాన్ని అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలను కూడా మీకు నేర్పించడం జరుగుతుంది. అలాగే దాని తర్వాత మరి వీటి యొక్క నేర్చుకున్నటువంటి అంశాలన్నింటినీ మనము ఒక కాన్వర్సేషన్ రూపంలో క్రియేటివ్గా అదే టెన్స్ మీద ఒక ఇద్దరు వ్యక్తులు ఆ యొక్క టెన్స్ని ఉపయోగించుకుని మరి దానిని పాజిటివ్ నెగిటివ్ ఇంటరాగేటివ్ కన్వర్సేషన్లో ఎలాగ ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలుగుతున్నాము అనేటువంటి అంశాలన్నింటినీ మనము ఈరోజు నేర్చుకోబోతున్నాము. సో అందరూ కూడా జాగ్రత్తగా నాతో పాటు ఉండి నేర్చుకోగలరని ఆశిస్తున్నాను. సో చూడండి ఇక్కడ, the term perfect tense comes from Latin phrase and perfectus, meaning completely done or completely finished. The perfect tense consist of the helping verb have by has in some form followed by a verb in the past participle. So here the perfect tense లో మనము have or by has అనేటువంటి హెల్పింగ్ వర్బ్స్ని స్ట్రక్చరల్గా మనం ఉపయోగించడం జరుగుతుంది. అలాగే past participle V one, V two, V three forms మనము ఇందులో వి త్రీ ఫామ్ అనేది తీసుకోవడం జరుగుతుంది ఈ యొక్క స్ట్రక్చర్లో. For example go, went, gone, gone అనేది తీసుకుంటున్నాము. సో అలాగే మనము టీచ్, టాట్, టాట్, టాట్ అనేటువంటి వి త్రీ ఫామ్ నేర్చుకుంటున్నాము. సో అలాగే రైట్, రోట్, రిటర్న్, రిటర్న్ అనే ఫామ్ వి త్రీ ఫామ్ని మనము తీసుకుంటాము స్ట్రక్చరల్గా. సో అలాగే మీరు గుర్తుపెట్టుకోండి. Now present perfect tense indicates an action which has completed just now or recently. So ఈ యొక్క టెన్స్ ఏమని చెప్తుందంటే ఒక పని ఇప్పుడే ఇంతకుముందే, సో ఈ మధ్యనే జరిగింది అని చెప్పడానికి మనం ఈ యొక్క టెన్స్ని మనము ఉపయోగిస్తాము. It is also used to indicate the past action with result to in the present action. So ఒక పని స్టార్ట్ అయ్యి మళ్ళా దానికి కంటిన్యూటీగా కూడా జరుగుతుందని కూడా చెప్పడానికి కూడా ఈ యొక్క టెన్స్ని మనం ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ స్ట్రక్చర్ చూడండి. సో మనం ఆల్రెడీ డెఫినేషన్ నేర్చుకున్నాం. ఒక పని ఇంతకు ముందే ఈ మధ్యనే జరిగింది అని చెప్పడానికి సో డెఫినేషన్ అలా మనకు నేర్పిస్తుంది. అలాగే స్ట్రక్చర్ ఏమని నేర్పిస్తుందంటే subject plus have by has plus V three plus O B J positive structure, subject plus have by has plus not plus V three plus O B J negative structure, have by has plus S plus V three plus O B J plus question mark interrogative. So మీరందరూ కూడా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. పాజిటివ్ స్ట్రక్చర్ ఎక్కడైతే have has పక్కన నాట్ పెడితే అది నెగిటివ్ స్ట్రక్చర్ అయిపోతుంది. Have హ్యాస్ని సబ్జెక్ట్ వెనక్కి తీసుకెళ్ళి అలాగే హ్యావ్ హ్యాస్ని ముందుకు తీసుకొస్తే ఇంట్రాగేటివ్ స్ట్రక్చర్ అయిపోతుంది. వెరీ సింపుల్, ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకు మీకు అర్థం కావడం కోసం ఒక పాజిటివ్ నెగిటివ్ ఇంట్రాగేటివ్ స్ట్రక్చర్లో ఒక సెంటెన్స్ని మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, they have played well, they have not played well, have they played well? So like this. So question mark. Keywords: never, ever, so far, till now, today, this week, this month, just, just now, yet, so far, already. So ఈ ఇలాంటి కీవర్డ్స్ కనుక మీరు ఒక సెంటెన్స్లో చూస్తే సో మీరు రేపు ఎలాగ ఐడెంటిఫై చేయాలి దాన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్ అనే దానికోసం ఈ కీవర్డ్స్ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కానీ అకాడమిక్ కానీ విద్యార్థులు వర్బ్ ఫామ్ ఇచ్చేటప్పుడు వర్బ్ ఫామ్ని వాళ్ళు ఆన్సర్ చేసేటప్పుడు ఈ యొక్క కీవర్డ్స్ అనేవి వాళ్ళకి చాలా సహకరిస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము ఈ యొక్క టెన్స్ని మనము ఎన్ని రకాలుగా మనం ఉపయోగించబడుతుంది అనేటువంటి ఎగ్జాంపుల్స్ ఇవ్వబడింది. చూడండి, first one, action started in the past and continuing in the present also. ఒక యాక్షన్ స్టార్ట్ అయ్యి ప్రజెంట్లో కూడా జరుగుతుందని చెప్పడానికి కూడా దీన్ని ఉపయోగిస్తామంట. So they have they have not lived here for years.
So నెగిటివ్లో ఉంది sentence. And she has worked in the bank for five years. So still working అన్నట్టు చెప్పడానికి చెప్ మనము ఈ సెంటెన్స్ను ఉపయోగిస్తాం. We have had the same car for ten years. So have you played the piano since you are a child? So అప్పటి నుంచి ప్లే చేస్తూనే ఉంటున్నావు అని చెప్పడానికి ఈ విధంగా మనము ఉపయోగించడం జరుగుతుంది. And when the time period refer to has not finished, so complete కాలేదు అనేటువంటి యాక్షన్ కూడా చెప్తాం, చెప్పడానికి దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. I have worked hard this week. So it has rained a lot this year. So we have not seen her today, like this, has not finished. So అలాగా మనం చెప్పడానికి మనము ఉపయోగించబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి action repeated in an unspecific period between the past and now. So now look at here, uh, they have seen that film six times. It has happened several times already, and she has visited them frequently. We have eaten at that restaurant many times, like this. So period between the past, so number of the times frequency and uh, visited. Action completed in the year or recent past action. Have you just finished work? I have just eaten. We have just seen her. And uh, has he just left? Like this. So just and just now. So these are also keywords. Just completed actions uh, can be said only in simple uh, present perfect tense, none other than tenses. Now look at here, when the precise time of the action is not uh, important or not known. So ఇక్కడ మనం చూడండి, someone has eaten my fruit. Have you seen my book? And she has studied Japanese, Russian uh, and English. Like this you have to say. Now verb forms. So this will help you. మనకు question tag as well as ఈ వర్బ్ ఫార్మ్స్, క్వశ్చన్ ట్యాగ్, అలాగే కామన్ ఎర్రర్స్ మనకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇవ్వడం కూడా జరుగుతుంది. అది బ్యాంక్ పీఓస్ కావచ్చు, స్టాఫ్ సెలక్షన్స్ కావచ్చు, అలాగే general competitive exams like R R B కావచ్చు, అలాగే S I, constable, B Ed, D Ed and as well as in every competitive exam ఈ వీటి మీద మనకు బిట్స్ కూడా ఉంటున్నాయి. అందుకోసమే తూచా తప్పకుండా వీటి మీద కూడా మీరు ఫోకస్ పెట్టండి, గుర్తుపెట్టుకుని చక్కగా ఆన్సర్ ఇవ్వడానికి మనం ఏవైతే రూల్స్ అన్నీ నేర్చుకున్నామో వాటన్నిటిని మీరు ఇక్కడ అప్లై చేసినట్లయితే మీకు ఈజీగా ఆన్సర్ అనేది తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, Now Lakshmi dash and go out just now. Lakshmi has gone out just now, just or just now. And he dash not pay the examination fee. He has not paid the examination and fee, like this. Now she dash just buy a new dress. She has just bought a, a new dress. So as I said uh, earlierly in the earlier, <clears throat> ఈ యొక్క టెన్స్లో మనము వి త్రీ ఫామ్ను మాత్రమే ఉపయోగించాలి. I dash watch the film recently. So here look at, I have watched the film recently. They dash leave for Bangalore just now. They have left for Bangalore just now. Now so like this ఈ వెర్బ్ ఫామ్స్ అనేవి మీరు ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ ట్యాగ్. ఒక సెంటెన్స్ పాజిటివ్లో ఉంటే నెగిటివ్ క్వశ్చన్ ట్యాగ్ ఇవ్వాలి, నెగిటివ్లో ఉంటే పాజిటివ్ క్వశ్చన్ ట్యాగ్ ఇవ్వాలి. క్వశ్చన్ ట్యాగ్ చూడండి. They have sold the car, haven't they? She has not come yet, has she? He has he has not passed the examination, has he? The doctor has advised me to take rest, hasn't he? They have come here, haven't they? So like this. So question tag కూడా మనము జాగ్రత్తగా ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి కామన్ ఎర్రర్స్. కామన్ ఎర్రర్స్ అనేవి మనము ఎలాగా గుర్తుపెట్టుకోవాలి, అలాగే ఒకటికి రెండు సార్లు చదివి ఆన్సర్ని ఏ విధంగా చేయాలి. చూడండి, we have stayed in this house for many years. మనము ఒక ఇంట్లో ఉన్నప్పుడు, సో అది ఒక రెంట్ హౌస్ కింద ఉన్నప్పుడు మనం అందులో స్టే చేయం కదా లాంగ్గా, మన ఓన్ హౌస్ లాగా ఉండదు కదా. కాబట్టి మనము ఇక్కడ ఏమని చెప్పాలంటే we have lived in this house for many years అని చెప్పాలి. అలాగే దానికి ఆపోజిట్లో ఇక్కడ ఇంకొక సెంటెన్స్ ఇచ్చాడు, they have lived in this hotel for two days. So హోటల్లో ఉన్నప్పుడు లివ్డ్ అనకూడదు, అప్పుడు స్టేడ్ అనాలి. సో అదండి, దానికి దీనికి డిఫరెన్స్ ఉల్టా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇంకొక సెంటెన్స్ ఇచ్చారు, she had completed the work just now. ఇక్కడ హ్యాడ్ లేదండి, హ్యావ్ కానీ హ్యాస్ కానీ. సో ఇక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ she కాబట్టి she has completed the work just now. My sister has not never seen and Titanic. Now here hasn't never, not never అనేవి రెండు నెగిటివ్ ఫామ్స్ ఒకే సెంటెన్స్లో ఉపయోగించరాదు. సో ఐదర్ not అన్న తీసేయాలి లేదా నెవర్ అన్న తీసేయాలి. కాబట్టి అది రాంగ్, రాంగ్ అని చూపిస్తున్నారు. చూడండి, my sister has never and seen Titanic. So ఈ విధంగా మనము చదివి జాగ్రత్తగా అర్థం చేసుకుని ప్రతిదానికి మనము ఆన్సర్ చేయాలి. సో నెక్స్ట్ వన్, ఇక్కడ మీకు మనం నేర్చుకున్నటువంటి అంశాలన్నీ ఇక్కడ ఇక్కడ మనము ఒక కమ్యూనికేషన్ రూపంలో, ఒక కాన్వర్సేషన్ రూపంలో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణను ఏ విధంగా ఇదే టెన్స్ను ఉపయోగించి మనము ఉపయోగించబడుతుందా, మనకు వస్తుందా అనే దానికోసం. సో ఇక్కడ మనము పాజిటివ్, నెగటివ్, ఇంట్రాగేటివ్ అక్కడ ఏవైతే స్ట్రక్చర్స్ నేర్చుకున్నామో వాటిని ఈ సంభాషణ ద్వారా, ఈ కమ్యూనికేషన్ ద్వారా మనకు ఉపయోగించడం వస్తుందా అని మనల్ని మనము పరీక్షించుకోవడానికి ఈ యొక్క కాన్వర్సేషన్ అనేది క్రియేటివ్గా మీ ముందుకు తేవడం జరిగింది. అందరూ ఒకసారి చూడండి ఇక్కడ here Bhanu. So hello, good afternoon Venu. So Venu and good afternoon Bhanu. So the conversation starts greeting each other. Now next one is, and Bhanu says, have you had lunch? Yes, I had had my lunch. And uh, have you gone to college? Yes, I have gone to college. And what has he taught for us? And Venu says, he has taught for us a new lesson. Have you paid the examination fee? So no, I have not paid the examination fee. అంటే నెగిటివ్లో చూడండి, కొన్ని పాజిటివ్లో కొన్ని నెగిటివ్లో అన్నీ కవర్ చేయడం జరిగింది. మీ యొక్క కమ్యూనికేషన్ అనేది అట్లాగా ర్యాపిడ్గా ఇంప్రూవ్ కావాలంటే practice makes man perfect and as well as ఆ రూల్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా అధ్యయనం చేసి పదే పదే మనం మాట్లాడుతూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తుందండి. సో కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క నేను చెప్పేటువంటి సులువైన పద్ధతిని మీరందరూ పాటించినట్లయితే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. మనం ఇంకా చాలా లెసన్స్ నేర్చుకుంటూ వెళ్తాము. సో వాటన్నిటిని మీరు ఫాలో అవ్వండి కంటిన్యూటీగా. అలాగే సో ఇతరులకు కూడా హెల్ప్ చేయండి, సో వాళ్ళు కూడా నేర్చుకుంటారు. Now here look at here, ఇంకా తర్వాత not I have not paid. ఇది మనము కాన్వర్సేషన్లో అలాగే yes or yes or no and statements కూడా ఎలా ఇవ్వాలి అనేది కాన్వర్సేషన్ ద్వారా మనకు అర్థమవుతుంది. సో ఆ విధంగా మీరు నేర్చుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి and have you completed homework అంటే వీళ్ళిద్దరు స్టూడెంట్స్ లెక్క ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఏ విధంగా జరిగింది అదే టెన్స్ మీద అని ఒక అవగాహన ఇవ్వడం కోసం ఈ యొక్క క్రియేటివ్ కాన్వర్సేషన్ మీ ముందుకు తేవడం జరిగింది. మనకు నెట్లో కానీ లేదా బుక్స్లో కానీ ఎక్కడ కూడా ఏ టెన్స్ మీద కూడా మనకు కాన్వర్సేషన్ అనేది ఎక్కడ లేదండి, కాన్వర్సేషన్ లేదు. సో అలాగే మనం నేర్చుకునేటువంటి అన్ని విషయాలు ఒకే దగ్గర ఉండవు. జస్ట్ మనకు బుక్స్లో ఏమిస్తారండి, డెఫినేషన్ ఇస్తారు, రెండు ఎగ్జాంపుల్ ఇస్తారు, స్ట్రక్చర్ ఇస్తారు, అయిపోయింది. కేల్కతం దుకాణం బంద్, అక్కడతో క్లోజ్ అయిపోతుంది. కానీ మనం ఇక్కడ ఏం చేస్తాము, ప్రతి ఒక్క టెన్స్లో క్షుణ్ణంగా ప్రతి ఒక్కరు అధ్యయనం చేయాల్సినటువంటి అంశాలన్నింటినీ కూలంకుషంగా మీకు అందరికీ కూడా నేర్పించడం జరుగుతుంది. ఇవి కనుక మీరు నేర్చుకుని పాటిస్తే, ప్రాక్టీస్ చేస్తే సక్సెస్ అవుతారండి. అలాగే ఇక Last, have you met Mister Srinu? No, I have not met Mister Srinu. Thank you Bhanu, see you again, okay bye bye. ఎలాగా కాన్వర్సేషన్ ఎలాగా కన్క్లూజన్ చేయాలో కూడా, అంటే ఇది కూడా కమ్యూనికేషన్లో ఒక భాగమే. మనం నేర్చుకునేటువంటి విధానంలో ఎలాగ మనము కాన్వర్సేషన్ స్టార్ట్ చేయాలి, ఎలాగ మనము కమ్యూనికేషన్ని క్లోజ్ చేయాలి అనడానికి కూడా, సో అలాగా మల్టిపుల్ వేలో కూడా సో మీకు ఈ యొక్క కాన్వర్సేషన్ చూపించడం జరుగుతుంది. అలాగే సో ఆ విధంగా మీరు కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Once again and thank you all.